అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ హైకమాండ్ ఒక కీలకమైనటువంటి టాస్క్ ఇచ్చిందనే చర్చ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు అలాగే సీనియర్ జర్నలిస్టులు కూడా రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహార శైలి, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్, ఈ వన్ ఇయర్ రేవంత్ రెడ్డి చేసినటువంటి పరిపాలన పైన నానా రకాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు వచ్చే నెల డిసెంబర్ ఏడో తారీఖు నాడు ఆయనే భారీ బహిరంగ సభ పెట్టడానికి రెడీగా ఉన్నాడు. ఈ భారీ బహిరంగ సభ దేనికి సంకేతం అంటే ఈ వన్ ఇయర్ పరిపాలన, ఈ సంవత్సరం పరిపాలన ఎట్లున్నది, మొత్తం సంవత్సరంలో ఆరు గ్యారెంటీలను అమలు చేసేసినాము, సంవత్సరంలో ఎన్ని పథకాలు పెట్టాము అన్ని పథకాలు ప్రజలకు చేరినాయి, రైతు రుణమాఫీ చేసేసినాము, రైతు బంధు ఇచ్చేసినాము, ఏమేమి కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం కూడా ఇచ్చేసినాము, మేము ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చేసినాము, దాదాపు యాభై శాతం మేము ఇచ్చినటువంటి హామీలన్నీ పూర్తయిపోయినాయి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఆయన ఏమంటారు ఒక సెలబ్రేషన్ అట, సెలబ్రేషన్ మూడ్ అట. ఈ వన్ ఇయర్ సంబంధించినటువంటి సెలబ్రేషన్ చేసుకోవడానికి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ రెడీగా ఉన్నాడు. వచ్చే నెల డిసెంబర్ ఏడో తారీఖు వస్తే దాదాపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పరిపాలన వన్ ఇయర్ పూర్తయిపోతుంది. డిసెంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు అనుముల రేవంత్ రెడ్డి అను నేను అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిండు. రేవంత్ రెడ్డి సార్తో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది మంత్రులు కూడా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిరు డిసెంబర్ ఏడో తారీఖు నాడు. ఇక మొత్తానికి ఇప్పుడు వచ్చే నెల ఏడో తారీఖు వస్తే ఇక డిసెంబర్ వచ్చిందంటే ఖతం, ఒక సంవత్సరం వన్ ఇయర్ పూర్తయిపోతుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఫస్ట్ హ్యాపీ బర్త్డే పూర్తయిపోతుంది. అంటే దాదాపు ఐదు సంవత్సరాల పరిపాలన ఉంటది కదా, దాంట్లో ఒక్క సంవత్సరం పరిపాలన ఎగిరిపోయింది అన్నట్టే లెక్క. అయితే ఈ వన్ ఇయర్ పాలనకు సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ గ్రాండ్ గా చేసుకోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ రెడీగా ఉన్నాడు. సో చాలా మంది మంత్రులు కూడా రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నారట, ఎందుకు ఈ సెలబ్రేషన్, ఈ కథ అంత ఎందుకు, మరి మనం చేసింది ఏందో తెలంగాణ సమాజానికి చెప్పాలి కదా. మరి రుణమాఫీ అని చెప్పినాం, రుణమాఫీలో కూడా కోతలు పెట్టినాము, కేవలం సెవెంటీ పర్సెంట్ అయింది, థర్టీ పర్సెంట్ ఇంకా కాలేదు, అంత ఆగమాగం ఉన్నది పరిస్థితి. ఇప్పుడు మళ్ళా రాబోతున్నటువంటి రోజులలో ఎన్నికలు వస్తున్నాయి. ఒకటి గ్రామ పంచాయతీ ఎన్నికలు, తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు, తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలు, ఒకదానికొక ఒకదానికొకటి మొత్తం ఎన్నికలు రానే వస్తున్నాయి. సో మనం ఇబ్బంది పడతాం. మరి ఒకవేళ వన్ ఇయర్ సెలబ్రేషన్ పెడితే దాంట్లో ఈ సంవత్సరంలో మీరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఈ సంవత్సరంలో మీరు చేసినటువంటి ఏదైతే ఆ దందాలు ఏమున్నాయో అన్ని చెప్పాలి కదా, పబ్లిక్ చెప్తేనే అర్థమవుతుంది కదా. సెలబ్రేషన్ అంటే ఉత్తుత్తగానే కేకులు కట్ చేసుకోవడం కాదు కదా. వన్ ఇయర్ లో మీరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, వన్ ఇయర్ లో మీరు చేసినటువంటి ఏదైతే సంక్షేమ పథకాలు అవన్నీ చెప్పాలి కదా, అవన్నీ చెప్తేనే పబ్లిక్ అర్థమవుతుంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అధిష్టానం ఒక కీలకమైనటువంటి ఒక టార్గెట్ ఇస్తుందట. ఆ టార్గెట్ ఏంటంటే దాదాపు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలలో ఇగో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది సీట్లు ఉన్నాయి, పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది సీట్లు. అయితే దీంట్లో దాదాపు లెక్కేస్తే కాంగ్రెస్ అధిష్టానం రేవంత్ రెడ్డికి ఇచ్చేటటువంటి టాస్క్ దగ్గర దగ్గర ఏడు వేల నుండి ఎనిమిది వేల మంది గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్లు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే గెలవాలనేది కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారికి ఇస్తున్నటువంటి టాస్క్ అట. అంటే దాదాపు twelve thousand seven hundred and sixty nine అంటే దీంట్లో పర్సెంటేజ్ లెక్క పెడదాం. పర్సెంటేజ్ హండ్రెడ్ పర్సెంట్ ఉందనుకో, హండ్రెడ్ పర్సెంట్ లో minimum Congress party seventy percent నుండి సిక్స్టీ పర్సెంటేజ్ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు గెలవాలి. మరి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు గెలవాలంటే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేయాలి? ఫస్ట్ ఆయన చేయాల్సింది రుణమాఫీ. రుణమాఫీ మొత్తం అయిపోయిందా లేదా అనేది ఇప్పుడు చెప్పాలి. ఎందుకంటే మీరు చూడుర్రి, గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా మంది ప్రజలు ఊర్లో ఉన్నటువంటి ప్రజలు వేస్తారు, అంటే రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి జనాలే ఓట్లు వేస్తారు కదా. అర్బన్ మొత్తం హైదరాబాద్ లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో దాదాపు బీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీ ఎన్నికలలో ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి. ఈ ముప్పై తొమ్మిది సీట్లన్నీ పల్లెటూర్లకు సంబంధించినటువంటి జనాలు బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయలే, కేవలం సిటీలో ఉన్నటువంటి జనాలు మాత్రమే బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసిరు. ఒకటో రెండో పల్లెటూరుకి సంబంధించినటువంటి ఏజెన్సీ ప్రాంతాలలో భద్రాచలం లాంటి నియోజకవర్గం, తర్వాత ఇక్కడ కొంత సిటీకి టచ్ అయ్యేటటువంటి స్టేషన్ గన్పూర్ లాంటి నియోజకవర్గంలో ఓ బీఆర్ఎస్ పార్టీ గెలిచేటటువంటి కార్యక్రమం కనబడ్డది. అంతే తప్ప అన్ని రూరల్ ప్రాంతాలలో, ఏజెన్సీ ప్రాంతాలలో, పల్లెటూరుకి సంబంధించినటువంటి ప్రాంతాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచినాయి కదా. దాదాపు ముప్పై తొమ్మిది సీట్లు మొత్తం కూడా హైదరాబాద్ కి సంబంధించినటువంటి ప్రాంతాల్లోనే బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి. మిగతా దాదాపు అరవై నాలుగు సీట్లు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి రూరల్ కి సంబంధించినటువంటి ప్రాంతాలే ఓట్లేసినాయి. అంటే మొత్తం పల్లెటూరులో ఉన్నటువంటి జనాలే కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసినారు. కాంగ్రెస్ పార్టీకి పబ్లిక్, అది కూడా పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు ఓట్లేయడానికి గల కారణం ఏంటంటే ఫస్ట్ ఆరు గ్యారంటీలు, సిక్స్ గ్యారంటీస్. ఏం చేసారు వీళ్ళంటే, కేసీఆర్ వీళ్లకు ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇచ్చేది, ఎకరానికి ఐదు వేల రూపాయలు రైతు బంధు ఇచ్చేది. వీళ్ళు ఏం చేసారు ఎరికైనా, ఏడు వేల ఐదు వందల రూపాయలు మేము ఇస్తామని చెప్పి పబ్లిక్ కి ఒక హామీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. సో పబ్లిక్ ఏం చేసారు, ఐదు వేలే కదా, ఇంకో రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా వస్తాయి కదా, సో మనం కాంగ్రెస్ కే ఓటేద్దాం అనే ఆలోచనతోటి ఎట్లనో అట్లా కాంగ్రెస్ పార్టీకి రైతులు చాలా మంది ఓట్లేసేటటువంటి కార్యక్రమాలు చేసినారు. తర్వాత మార్పు వస్తే మంచిదే కదా, కేసీఆర్ ని పది సంవత్సరాలు చూసినాము, ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా చూద్దామనే ఆలోచనతో కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎట్లనో అట్లా ఓటేసారు. తర్వాత ఇంకో హామీ ఏమి ఇచ్చింది తెలుసా, కేసీఆర్ ఏమో రెండు వేల పదహారు రూపాయలకు సంబంధించినటువంటి ఆయన పెన్షన్ ఇస్తే, పెన్షన్ రెండు వేల పదహారు రూపాయలు ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఏమో నాలుగు వేల రూపాయలకు సంబంధించినటువంటి పెన్షన్ ఇస్తామని చెప్పినారు. అయితే ఈ పెన్షన్ వృద్ధులు కూడా చాలా మంది పల్లెటూరులో ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేసిందంటే, అరే మరి కేసీఆర్ ఏమో రెండు వేలు అంటుండ్రు, కాంగ్రెస్ పార్టీ నాలుగు వేలు అంటుర్రు, కాంగ్రెస్ పార్టీ ఓటేద్దాం, మనకు నాలుగు వేల రూపాయలు అని వస్తుంది, మనకు మంచిగా ఉంటది కదా, ఒక నెల నెలాఖరికి మనకు సరుకులన్నీ వస్తాయి, ఏమి ఇబ్బంది లేకుండా ఉంటది. ఎట్లయినా చాలా మంది వృద్ధులకు వాళ్ళ పిల్లలు పట్టించుకుంటలేరు, పాపం వాళ్ళు వేరే కాడ, తర్వాత వాళ్ళ కొడుకులు వాళ్ళ కోడళ్ళంతా వేరే కాడ, పెళ్ళి అయిపోయిన తర్వాత వేరు పడుతున్నారు చాలా మంది ఈ మధ్య కాలంలో. కాబట్టి తల్లిదండ్రులను పెద్దగా పట్టించుకుంటలేరు. కాబట్టి నాలుగు వేల రూపాయలు వస్తే మాకు భరోసా ఉంటుంది, మేము సరుకులు తీసుకొంచుకుంటాం, మేము బతుకున్నంత కాలం మాకు ప్రభుత్వం ఏమైనా అండగా ఉంటుంది అనేటటువంటి ఆలోచనతోటి చాలా మంది ఇట్లా కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తారనే ఆలోచనతోటి కాంగ్రెస్ ఓటేసారు. ఇదొకటైతే తర్వాత ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేటటువంటి అంశాన్ని కాంగ్రెస్ చెప్పేటటువంటి ప్రయత్నం చేసింది. ఇది కూడా పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు నమ్మిర్రు. తర్వాత రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి ఉచిత కరెంట్ అని చెప్పారు. ఇది కూడా తెలంగాణ సంబంధించినటువంటి రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి జనాలు నమ్మిర్రు. నమ్మి ఇవన్నీ హామీలు మంచిగానే ఉన్నాయి, ఇవన్నీ ఇస్తా అంటారు కాబట్టి ఎట్లనో అట్లా ఓట్లేసేటటువంటి కార్యక్రమం చేసినారు. తర్వాత చాలా మంది పేరెంట్స్ చాలా మంది పేరెంట్స్ అంటే నలభై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు ఏం చేసారు తెలుసా? వాళ్ళు కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం తులం బంగారం ఇస్తా అని చెప్పి, అంటే టెన్ గ్రామ్స్ గోల్డ్ తులం బంగారం ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది కదా. అయితే తులం బంగారం అంటారు, ఇక మా బిడ్డ పెళ్లికి మనం బంగారం కూడా తులం బంగారం చేపించి ఇవ్వచ్చు, ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఆలోచనతోటి నలభై సంవత్సరాలు నిండినటువంటి చాలా మంది ఆ వ్యక్తులు ఇట్లా ఓట్లేసారు కాంగ్రెస్ కి, అంటే తులం బంగారం వస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి. ఎట్లా అట్లా మొత్తానికైతే కాంగ్రెస్ ని అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు చాలా మంది రూరల్ ప్రాంతాలలో ఉన్నటువంటి జనాలు. తర్వాత ఇంకోటి, భారీగా కాంగ్రెస్ పార్టీని ఎట్లా నమ్మిరు తెలుసా? ఫస్ట్ రుణమాఫీ. కాంగ్రెస్ చెప్పినటువంటి మాట అదే, మేము రుణమాఫీ చేస్తాం, భూకంపం బద్దలు చేస్తాం, రెండు లక్షల కంటే లోపు ఉన్నటువంటి రుణాలన్నీ మాఫీ చేసేటటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కాంగ్రెస్ చెప్పింది. అరే నిజంగానే చేస్తారేమో, ఆల్రెడీ మనం అప్పున్నాం కదా, మనం వడ్డీలు కట్టుకుంటున్నాం కదా, కాంగ్రెస్ వచ్చుడితో లోన్లన్నీ మాఫీ చేస్తుందని చెప్పి చాలా మంది రైతులు ఇట్లా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకునేటటువంటి కార్యక్రమం చేశారు. అయితే ఇప్పుడు రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకతతో కనబడుతున్నారు. ఎందుకు వ్యతిరేకతతో కనబడుతున్నారు అంటే రైతు రుణమాఫీ కేవలం సెవెంటీ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ అయింది. ఇంకా దాదాపు ముప్పై శాతం కంప్లీట్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది రైతు రుణమాఫీ. ఎందుకంటే చాలా మంది రైతులు డెబ్బై వేలు, తర్వాత ఎనభై వేలు, తర్వాత లక్షా పదివేలు, లేకపోతే లక్షా ఎనభై వేలు, లేకపోతే లక్షా తొంభై తొమ్మిది వేలు ఇట్లా రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మందికి రెండు లక్షల కంటే లోపు ఉన్నటువంటి రైతులకు ఇప్పటిదాకా రైతు రుణమాఫీ థర్టీ పర్సెంటేజ్ కాలే, ముప్పై శాతం రైతులకు ఇంకా కాలే. ఇదొకటి. ఇట్లా రుణమాఫీ పైన రైతులు వ్యతిరేకంగా ఉన్నారు. ఇంకో అంశం వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది తెలుసా? ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం అనేటటువంటి ఒక ముచ్చట చెప్పే ప్రయత్నం చేశారు. మహిళలు ఏమనుకున్నారు, అరే రెండు వేల ఐదు వందల రూపాయలు అంటారు, మనకు నెల నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అంటే చాలా మంచి భరోసా కదా. ఇప్పుడు ఒంటరి మహిళలు కూడా ఉంటారు పాపం, వాళ్ళకు భర్తలు కోల్పోయి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా పొద్దున్నాక పనికి పోవాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. కాబట్టి రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తున్నట్టు కొంత భరోసా ఇచ్చినట్టు అవుతుంది ప్రభుత్వం అని చెప్పి చాలా మంది కాంగ్రెస్ కోటేసారు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఉత్తరే సున్నా, ఇప్పటిదాకా రాలే. ఇట్లా కూడా మహిళలు కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకతతో కనబడుతున్నారు. ఇదొకటి. తర్వాత ఇంకో అంశం ఏంటంటే, ఈ అంశంతో పాటు ఆ తర్వాత ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన వ్యవహారం అయితే ఫస్ట్ ఇప్పుడు మెయిన్ పాయింట్ వచ్చినటువంటి బాధ ఏంటి తెలుసా? రైతు బంధు పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తా అని చెప్పినారు కదా. సరే, దీంట్లో ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట కదా. మరి జూన్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు అంటే వానాకాలం వానాకాలం పంటకి ఇవ్వాల్సినటువంటి రైతు బంధుకు సంబంధించినటువంటి ఏడు వేల ఐదు వందల రూపాయల పైసలు ఇప్పటిదాకా ఇయ్యలే. సీన్ కట్ చేస్తే తుమ్మల నాగేశ్వరరావు సార్ ఉన్నాడు కదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి, ఆయన ఏం చెప్తున్నాడంటే మేము ఇప్పుడు ఇయ్యలేము, ఇప్పుడు మా వల్ల కాదు, ఇప్పుడు ఇయ్యలేకపోతున్నాం, రైతు బంధు ఇప్పట్లో రాదు, కొంత టైం పడుతుంది, మేము అంత అయిపోయిన తర్వాత డిసెంబర్ ఏడు అయిపోయినాక ఇస్తారట, అంటే సంవత్సరం సెలబ్రేషన్స్ అయిపోయినాక ఇస్తారట. ఇప్పుడు వీళ్ళు ఇప్పటిదాకా ఏం చేశారని చెప్పి రైతులు సంబరాలు చేసుకోవాలి? ఇప్పటిదాకా వీళ్ళు రైతు బంధు ఇచ్చిరా, రుణమాఫీ చక్కకి ఇచ్చిరా, రెండు వేల ఐదు వందలు ఇచ్చిరా, రెండు వందల యూనిట్లు కరెంట్ ఇచ్చిరా, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చిరా, ఐదు వందల రూపాయల రైతులకు బోనస్ ఇచ్చిరా, ఏమి ఇచ్చిరని చెప్పి ఇప్పుడు రైతులు ఏం ఏం సెలబ్రేషన్ చేసుకోవాలి? పల్లెటూరులో ఉన్నటువంటి ప్రజలు ఏం సెలబ్రేషన్ చేసుకోవాలి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి టార్గెట్ ఏమో అధిష్టానం దాదాపు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది సర్పంచ్ సీట్లు ఉన్నాయి, పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అంటే పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది సర్పంచులు ఉంటారు. దీంట్లో దాదాపు ఏడు వేల నుండి ఎనిమిది వేల పైచిలుకు మంది సర్పంచులు గెలవాలని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక టార్గెట్ ఇచ్చేదట. పర్సెంటేజ్ కింద లెక్కేస్తే నేను చెప్తున్నా కదా, సెవెంటీ పర్సెంట్ నుండి సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు కాంగ్రెస్ పార్టీ గెలవాలి. అంటే చెప్తా, ఒకవేళ ఒక ఐదు వేల మంది ఒక ఐదు వేల మంది కనుక ఐదు వేల మంది కనుక బీఆర్ఎస్ వాళ్ళు గెలిచిర్రు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఓ ఐదు వేల మంది బీఆర్ఎస్ వాళ్ళు గెలితే మిగిలినటువంటి ఐదు వేల కంటే పైచీలుకున్నటువంటి ఎంత, ఓ ఐదు అంటే ఓ ఏడు వేల మందో లేకపోతే ఓ ఆరు వేల ఐదు వందల మంది మొత్తం ఎవరు కాంగ్రెస్ వాళ్ళే గెలవాలి. అంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టార్గెట్ ఏంది చెప్పనా, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు ప్రతిపక్ష పార్టీ కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్కి రావాలి. అది ఎన్నన్నా రాని, అది ఎన్నన్నా రాని అంతకంటే ఎక్కువ రావాలి. ఇప్పుడు ఇదే అధిష్టానం టార్గెట్. ఎందుకు చెప్పనా, కేసీఆర్ కూడా మంచి గట్టి టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నాడు. ఏంది, గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి భారీగా సీట్లు రావాలి. ఇప్పుడు కేసీఆర్ టార్గెట్ ఇదే. అందుకే కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ కి ఈ జెడ్పీ చైర్పర్సన్, జెడ్పీటీసీలను, ఎంపీపీలను, తర్వాత చాలా మంది సర్పంచ్లను పిలిపించుకొని మాట్లాడుతుండట. అక్కడ ఇప్పుడు పోటీ చేయడానికి రెడీగా ఉన్నటువంటి సర్పంచ్లు ఉంటారు కదా, వాళ్ళని కూడా పిలిపించుకొని ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో మీటింగ్ పెడుతుండట. ఎట్టి పర్సన్ మనమే గెలవాలి, మీరు ఏమన్నా చేయండి, ఎంతకన్నా తెగించుర్రి, నేను చూసుకుంటా అని చెప్పి కేసీఆర్ వాళ్ళకు ఒక భరోసా ఇచ్చే కార్యక్రమం చేస్తుండట. కాబట్టి కేసీఆర్ ఇంకోటి ఏం చెప్పనా, మేము రూరల్లో గెలవలేకపోయినాం అసెంబ్లీ ఎన్నికలలో, మొత్తం అర్బన్ ప్రాంతాలలో అంటే సిటీ ప్రాంతాలలో హైదరాబాద్ చుట్టుపక్కల నియోజకవర్గాలలో గెలిచినాం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పల్లెటూరులో కూడా ఉంది, మా సత్తా మేము చూపించుకోవాలంటే ఇప్పుడు పల్లెటూర్లలో గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచులు గెలవాలి. అప్పుడు కేసీఆర్ ఏం చేస్తారంటే, చూసిరా మొత్తం గ్రామ పంచాయతీ అంతా మమ్మల్ని నమ్ముతురు, జనాలు అందరూ పల్లెటూరులో ఉన్నటువంటి జనాలు కూడా కేసీఆర్ కావాలనుకుంటారు కాబట్టి ఇప్పుడు మళ్ళా ఈ సర్పంచ్ ఎన్నికలలో కూడా బీఆర్ఎస్కి ఎక్కువ సీట్లు వచ్చినాయని కేసీఆర్ సర్క్యులేట్ చేసుకుంటాడు. అయితే కేసీఆర్కి ఎక్కడ కూడా స్కోప్ ఇవ్వకుండా అధిష్టానం ఇప్పుడు చెక్ పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే గతంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పార్లమెంట్ ఎన్నికలలో పదిహేడు సీట్లు కదా, ఈ పదిహేడు సీట్లలో రేవంత్ రెడ్డి సార్కి పన్నెండు సీట్లు కాంగ్రెస్ కి సంబంధించినటువంటి అధిష్టానం టార్గెట్ ఇచ్చింది. పన్నెండు సీట్లు గెలవండి మీరని చెప్పి టార్గెట్ ఇస్తే రేవంత్ రెడ్డి సార్ ఏం చేసిండు, పద్నాలుగు సీట్లకు ఎసరు పెట్టిండు, పద్నాలుగు సీట్లు టార్గెట్ పెట్టుకొని పనిచేసిండు. సీన్ కట్ చేస్తే ఈ పన్నెండు సీట్లలో అట్లీస్ట్ పన్నెండు సీట్లలో కాంగ్రెస్కి ఎన్ని వచ్చినాయి తెలుసా? ఎనిమిది. ఎనిమిది కాంగ్రెస్ కు, ఇది పార్లమెంట్ లో లోక్సభ ఎన్నికలలో ఎనిమిది కాంగ్రెస్ కు, ఎనిమిది బీజేపీకి, తర్వాత ఒకటేమో ఎంఐఎంకి, ఎంఐఎం, తర్వాత సున్నా బీఆర్ఎస్, సున్నా సున్నా ఏమో బీఆర్ఎస్కి. ఈ విధమైనటువంటి కథ నడిచింది. ఎనిమిది ఎనిమిది. కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి ఏమైనా పొంతన ఉన్నదా? ఏమైనా డిఫరెన్షియేషన్ ఉన్నదా? అట్లీస్ట్ ఈ బీజేపీ పార్టీకి ఒక ఐదు వచ్చి మిగిలినటువంటి సీట్లు ఒక పదో పన్నెండు వస్తే దీనికి ఒక పతారు ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ మొత్తం ఒక హవా నడిపిస్తుంది, కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, ఒక పతారు ఉంటుంది అనేటటువంటి ఆలోచన ఉంటుంది. బీజేపీకి కాంగ్రెస్కి ఏమైనా తేడా ఉందా పార్లమెంట్ ఎన్నికలలో? ఒక రెండు సీట్లు ఎక్కువ వచ్చినా కూడా మంచిగుంటుండే కాంగ్రెస్. అరే అధికారంలో ఉంది కాబట్టి ఒక రెండు సీట్లు ఎక్కువ వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీ పవర్ అట్లున్నదని అనుకుంటారు కదా. మొత్తం పన్నెండు సీట్లు టార్గెట్ పెడితే ఎనిమిదికే పరిమితం అయిపోయారు, అట్లీస్ట్ పది కూడా గెలవలే. ఇప్పుడు రాహుల్ గాంధీ ఇదే కోపంతో ఉన్నాడట. ఆల్రెడీ పార్లమెంట్లో కూడా మీరు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఎట్టి పరిస్థితిలో ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఇన్ని సీట్లు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది సీట్లు ఉన్నాయి కదా, దీంట్లో అట్లీస్ట్ ఎనిమిది వేల నుండి ఏడు వేల సీట్ల పైచిలుకు సీట్లు కాంగ్రెస్ కి రావాల్సిందే. అంటే ఈ టార్గెట్ పక్కన పెడితే సెవెంటీ నుండి sixty five percentage Congress party గెలవాల్సిందే. బీజేపీ బీఆర్ఎస్ కంటే ఎక్కువ సీట్లు గ్రామ పంచాయతీ ఎన్నికలలో రావాలి. ఒకవేళ గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీజేపీ బీఆర్ఎస్ కంటే ఎక్కువ సీట్లు వస్తే జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఈజీగా మనం ఎక్కువ సీట్లు కొట్టగలుగుతాం. తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలలో ఈజీగా మనం ఎక్కువ సీట్లు కొట్టగలుగుతాం. గ్రామ పంచాయతీ ఎన్నికలే మన టార్గెట్ అంటూ కూడా ఇటు అధిష్టానం రేవంత్ రెడ్డి గారికి కొన్ని ఆదేశాలు ఇస్తుందనేది ప్రధానంగా నడుస్తున్నటువంటి చర్చ. ఇప్పుడు రేవంత్ రెడ్డి మరి టార్గెట్ ని ఒకవేళ రీచ్ కాలేకపోతే ముఖ్యమంత్రి పదవి గోవింద్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆల్రెడీ కాంగ్రెస్ మంత్రులు చాలా మంది రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్గా ఉన్నారు. ఆయన చేసినటువంటి వ్యవహారం కథ ఇప్పుడు దాకా రైతు బంధు సక్కలేదు, రుణమాఫీ సక్కలేదు, ఆరు గ్యారెంటీలు సక్కలేదు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, హామీలు సక్కలేవు. మళ్ళీ ఇప్పుడు అధిష్టానం టార్గెట్, ఈ టార్గెట్ అయితే రీచ్ కావాలి. టార్గెట్ ఒకవేళ రేవంత్ రెడ్డి రీచ్ కాలేకపోతే రేవంత్ రెడ్డి ప్లేస్ లోకి ఉత్తమ్ కుమార్ రెడ్డో, భట్టి విక్రమార్కనో, కోమటిరెడ్డి వెంకటరెడ్డో ఇలాంటి సీనియర్ లీడర్లు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చునేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అనేది కొంత సోషల్ మీడియాలో అలాగే చాలా మంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నటువంటి అంశం. సో చూద్దాం ఏం జరగబోతుంది.